ముందుగా బ్రహ్మర్షి పత్రి పత్రిజీ గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా కతాల్ ట్రస్ట్ పెద్దలకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ స్టేజ్ పైన అవకాశం ఇచ్చిన ట్రస్ట్ ట్రస్ట్కి ప్లస్ మన శివ సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. నేను నా పేరు చలపతి అండి. నేను అన్నమయ్య అన్నమయ్య డిస్టిక్లోని ములకల చెరువు మండలంలో నేను ఉంటున్నాను. నేను ఈ మధ్యనే కొత్తగా ధ్యానంలోకి వచ్చాను. వచ్చిన త ఒక సంవత్సరము అలా ధ్యానం విషయాలన్నీ కొద్దిగా నేర్చుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, గురువు గారి వల్ల నేను తెలుసుకున్నది ఏమంటే అహింసో పరమో ధర్మ అని చెప్పారు. ఏదయ్యా అహింస అనేది అంటే భూమి మీద గొప్పగా ఏ ధర్మం అయితే ఉంటుందో దానినే పరమధర్మము అని చెప్పారు. ఏమి భూమి మీద గొప్ప ధర్మం అంటే ఏ హింస ఏ జీవిని కానీ హింసించడం కానీ బాధించడం కానీ నొప్పించడం కానీ చేయరాదు. అలాంటి వాటిలో ఎవరైతే దూరంగా ఉంటారో వాళ్ళు పరమధర్మానికి దగ్గరగా ఉన్నట్టుని నేను భావించాను గురువుగారి దగ్గర నుంచి. దానివల్ల నేనేం చేశానంటే ఈ కార్యక్రమంలో ఏదైతే ఈ మనం మెడిటేషన్ చేస్తున్నాం, శాకాహార ర్యాలీలు చేస్తున్నాం, పిరమిడ్ల నిర్మాణం చేస్తున్నాం, సజ్జన సాంగత్యం చేస్తున్నాం, ధ్యాన జగత్తులు ప్రచారం చేస్తున్నాం, అన్నిటికీ మించిన పరమధర్మం ఏదంటే అహింసో పరమధర్మం. దాని కార్యక్రమాన్ని నేను గుర్తులో పెట్టు గుర్తుపెట్టుకొని మనకు గురువుగారు ఆదేశించే ప్ర ప్రతిసారి ప్రతిసారి ఏం చెప్తారంటే, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్వాలేదు, నువ్వు శాకాహారిగా ఉన్నావా, నువ్వు శాకాహారిగా ఉన్నావంటే నువ్వు ఆల్రెడీ ధ్యానంలోకి వచ్చినట్టే అని చెప్పేవాడు అనమాట. దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి నేను రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో నేను ములకలచెరువు ప్రాంతంలో ఏ ధ్యానము లేని సమయము, ఏ ధ్యాని లేని ప్లేసు, ఏ ధ్యానం గురించి తెలియనటువంటి ప్లేస్లో మొట్టమొదటిగా నేను ర్యాలీ మన అందరి సహకారంతో శివ గారు సహకరించారు, కృష్ణప్ప గారు బాగా సహకరించారు, అందరి చుట్టుపక్కల ఉండే అందరి మాస్టర్ సహకారంతో నేను శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించాను. రాబోయే రోజుల్లో నేను ఒక పిరమిడ్ నిర్మాణం కోసం సంకల్పం చేసి వర్క్ చేస్తున్నాను. వన్ ఇయర్ నుంచి మ్యాక్సిమం మూడు వేల విలేజ్లను నేను కంటెస్ట్గా తీసుకొని ఆ విలేజ్ల్లో ధ్యాన ప్రచారణ చేయాలని సంకల్పంతో నేను ముందరికెళ్తున్నాను. దానికోసం ఒక సంవత్సరం నుంచి యథోధికంగా కృషి చేస్తూ ముందరికెళ్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన శివాసార్ గారికి, ఇక్కడున్న పెద్దలకి నమస్కారం. Thank you, thank you, thank you.